నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
సెపక్ తక్రా ఛాంపియన్‌షిప్‌లో సైబరాబాద్ కానిస్టేబుల్ అద్భుతంగా నిలిచాడు. సిఎస్డబ్ల్యూ వింగ్ నుండి రంగారెడ్డి జిల్లా సైబరాబాద్ పోలీస్ కానిస్టేబుల్ మనోజ్ కుమార్ వరుసగా మూడు ఆల్ ఇండియా పోలీస్ సెపక్ తక్రా ఛాంపియన్షిప్లలో ఐదు కాంస్య పతకాలను సాధించడం ద్వారా జాతీయ గుర్తింపు పొందారు. సెపక్ తక్రా అనేది వేగవంతమైన, విశ్వాసమైన ఆగ్నేయాసియా క్రీడ. దీనిలో ఆటగాళ్ళు తమ పాదాలు, మోకాళ్ళు, ఛాతీ, భుజాలు వైమానిక కిక్లను ఉపయోగించి నెట్పై నేసిన బంతిని కొట్టడానికి ప్రయత్నించారు. ఆట అసాధారణమైన చురుకుదనం ప్రయత్నించారు. సమతుల్యత, ప్రతిచర్యలు సమన్వయాన్ని కోరుతుంది. జలంధర్లో జరిగిన 71వ 2022 ఛాంపియన్షిప్, నాగ్పూర్లో జరిగిన 72వ 2024 ఛాంపియన్షిప్, హర్యానాలోని మధుబన్లో జరిగిన 73వ ఛాంపియన్షిప్లలో అతను నిలబడగా అగ్రశ్రేణి ప్రదర్శనను ప్రదర్శించారు. పురుషుల జట్టు, పురుషుల క్వాడ్ ఈవెంట్లలో పతకాలు సాధించారు. సైబరాబాద్ పోలీసులు పీసీ మనోజ్ కుమార్ అంకిత భావంతో సాధించినందుకు అభినందనలు తెలిపారు.
జై! అరే! ఏయ్! ఏ, అవుట్! అవుట్! ఏయ్! అరే! ఏయ్! Right, right, right! Out ball, out ball! అరే! జై! అరే! జై!